Hi, good morning everyone. Welcome back to our R R Point channel. R R Point channel నుండి నేను మీ శాఖ బాలసుబ్రహ్మణ్యాన్ని మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి అంశంపై సమాజాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తున్నటువంటి ఒక సామాజిక సేవా దృక్పథంతో కూడినటువంటి ఒక అంశంపై మాట్లాడడానికి మీ ముందుకు రావటం జరిగింది. అదే హోప్ హెల్పింగ్ ఫౌండేషన్. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. ఈ నినాదాన్ని అక్షరాలా నిజం చేస్తున్నటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థనే ఈ హోప్ హెల్పింగ్ ఫౌండేషన్. కొద్దిమంది మిత్రులు మన సమాజానికి, మన సమాజంలో ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వారికి మనం చేతనైన సహాయం చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రారంభించినటువంటి ఆర్గనైజేషనే ఈ హోప్ ఫౌండేషన్. ఇది ఎప్పుడు, ఎక్కడ, ఎవరు ఎలా ప్రారంభించారో తెలియదు, కానీ రాష్ట్రమంతా దీని యొక్క కార్యాచరణ అయితే కొనసాగుతుంది. ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో దీనికి స్వచ్ఛందంగా పనిచేసేటువంటి వాలంటీర్స్ని కలిగి ఉన్నారు. మన ద్రాక్షారామ పట్టణంలో కూడా కొద్దిమంది మిత్రులు ఎవరైతే సమాజం బాగుండాలని నిరంతరం తప్పించేటువంటి యువకులు ఉన్నారో, యువతి యువకులు ఉన్నారో వారు స్వచ్ఛందంగా బాధ్యత తీసుకుని మన ద్రాక్షారంలో కూడా ఈ ఫ్రెండ్స్ హోప్ ఫౌండేషన్ యొక్క కార్యక్రమాలని ముందుకు కొనసాగిస్తున్నారు. మిత్రులారా, ఈ పోటీ ప్రపంచంలో మన చుట్టూ చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ వారి కనీసం నిత్యావసరాలు, ఒక నెలకు సరిపడా నిత్యావసరాలు కూడా తెచ్చుకోలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తిస్తుంది ఈ సంస్థ ప్రధానంగా. అటువంటి వారికి వారి చేతనైన సహాయం, వారికి అవకాశం ఉన్నంత వరకు వారి దగ్గరున్న వనరుల్ని ఉపయోగించుకుంటూ వారిని స్వయంగా కలిసి వారికి స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు ఈ హోప్ హెల్పింగ్ ఫౌండేషన్. మన ద్రాక్షారామ పట్టణంలో కూడా సుమారు అరవై మంది, నాకు తెలిసి అరవై మంది సభ్యులు ప్రతి నెల యాక్టివ్గా ఉంటూ ఒక్కొక్క సభ్యుడు కూడా రెండు వందల రూపాయలని డొనేట్ చేస్తూ ప్రతీ నెల కూడా ఈ కార్యక్రమానికి తమ వంతు సహకారాన్ని అందజేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ద్రాక్షారామం helping hands hope foundation team ఎవరైతే ఉన్నారో వారికి R R point నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా, సమయం విరిసేలా విరిసే ఆశల హరివిల్లా.